Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జ‌గ‌న్ తో ష‌ర్మిల రాజీ అని చెప్పేసి సాక్ష్యం అతనే అని చెప్పేసి మనం టైటిల్ పెడతాం జరిగింది. ఈ అంశం మీద చూసినట్లయితే మనం ఆల్రెడీ ఒక వీడియోలు కూడా చేసాం, ఒక 2-3 వీడియోలు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు మనకున్న ఆధారాలతో ఈ అంశం మీద మరొకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం అనుకుంటా ఉన్నా. మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులోని చాలా లాంగ్ గ్యాప్ తర్వాత కోర్టుకు వెళ్ళారు. గత నెలలో తెలంగాణలో సిబిఐ కోర్టుకి ఆయన అటెండ్ కావడం జరిగింది. సరే, తన మంది మార్బలంతో వెళ్ళారు. అటు కేటీఆర్ లాంటి వాళ్ళు ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. సో మొత్తం కేటీఆర్ జగన్మోహన్ రెడ్డి కోసం ఒక మంది మార్బలాన్ని తయారు చేస్తే వాళ్ళందరూ రప్పా రప్పా డైలాగులతో జగన్మోహన్ రెడ్డిని బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి కోర్టు దాకా, సిబిఐ కోర్టు దాకా తోడుకొని వెళ్ళారు. అది అటు మీడియాలో కూడా చాలా హైలైట్ అయింది ఈ అంశము. మొత్తం రాత్రికి రాత్రి అంత క్యాడర్ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చారనే చర్చ క్రమంలో అందరి వేళ్ళు కూడా కేటీఆర్ వైపే చూపించాయి. లేటెస్ట్గా ఖమ్మంలో కేటీఆర్ ర్యాలీ తీస్తూ ఉంటే ఆ ర్యాలీలో కూడా వైఎస్ఆర్సీపీ జెండాలు కనిపించిన తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ నోళ్లు మూతపడ్డాయి. అంతా కలిసే పనిచేస్తున్నారు అనేది జనంలోకి వెళ్ళిపోయింది కాబట్టి దాన్ని వాళ్ళు డినై చేయలేకపోతా ఉన్నారు. సరే, అది పక్కన పెడితే సిబిఐ కోర్టుకి ఆయనే టైం ఇచ్చి వెళ్ళి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ రోజున సుదీర్ఘంగా లోటస్ పాండ్లో భేటీ అయ్యారు. ఎవరితో భేటీ అయ్యారంటే తన తల్లి విజయమ్మతో పాటు తన చెల్లి షర్మిలతో కూడా భేటీ కావడం జరిగింది. ఈ భేటీ ఎందుకు జరిగింది అనేది కూడా మనం చెప్పుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే సరే, షర్మిల జగన్మోహన్ రెడ్డి కోసం ఏం చేశారు? పార్టీ పెట్టిన తర్వాత తన కాళ్ళు విరిగేలా పాదయాత్ర చేశారు, విరిగినా మళ్ళీ కట్టుకట్టించుకొని మరీ పాదయాత్ర చేశారు, పార్టీ కోసం సమైక్య యాత్ర చేశారు. అనేక రకాలుగా పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో ఆ పార్టీకి అండగా నిలబడ్డారు. 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంలో కూడా కీలక భాగస్వామి అయ్యారు. అయినా సరే ఆ షర్మిలాని జగన్మోహన్ రెడ్డి రోడ్డును పడేశారు. ఆమె ఎప్పుడు పదవులు అడిగింది లేదు. ఆస్తి పంపకాల విషయంలో వచ్చిన గొడవ ఏదైతే ఉందో అది చాలా దూరం వెళ్ళింది. ఆమెను అలాగే పార్టీలో ఉంచుకొని ప్యాంపర్ చేస్తే ఆమె మరో పవర్ సెంటర్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి భయపడ్డారు. కానీ ఉంచుకుంటే పవర్ సెంటర్ అయ్యేది కాదు ఆమె. జగన్మోహన్ రెడ్డి ప్రేమ నా మీద ఉందని కామ్గా ఉండిపోయేది. ఎప్పుడైతే ఆమె మీద ఫోర్స్గా ఆమెను బయటికి గెంటేసే ప్రయత్నం జరిగిందో, పొమ్మనకుండా పొగబెట్టే ప్రయత్నం జరిగిందో, అప్పటి నుంచి ఆవిడ బయటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మీద రివర్స్ అయ్యారు. ఇక విజయం ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో న్యాయం షర్మిల ఉంది వైపు ఉంది కాబట్టి అటువైపు వెళ్ళారు. ఆమెను కూడా థ్రెటన్ చేశారు జగన్మోహన్ రెడ్డి, గౌరవ అధ్యక్షురాలు పదవి వదులుకునేలాగా చేశారు. సరే, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఆవిడ వన్స్ బయటికి వెళ్ళిన దగ్గర నుంచి తెలంగాణలో పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన 1 ఇయర్లో తప్ప ఆ తర్వాత ఏపీకి వచ్చి జగన్మోహన్ రెడ్డి బండారం మొత్తం కూడా బయటపెట్టే ప్రయత్నం చేసింది. ఈరోజు కేసుల విషయంలో మొదలైన గొడవ అటు రాజకీయంగా మారి జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమై ఈరోజు అటు పార్టీ పరువును కూడా రోడ్డును పెట్టింది షర్మిల చేసిన పోరాటం. సునీత విషయం, సునీత తన తండ్రి హత్య కేసు గురించి పోరాటం చేస్తూ ఉంటే షర్మిల లాంటి వాళ్ళు ఆవిడికి తోడవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూసాలు కదిలించారు వాళ్ళిద్దరూ కలిసి మొన్నటి ఎన్నికల్లో. వాళ్ళిద్దరూ అటు షర్మిల ఎంపీగా గెలవలేకపోయి ఉండొచ్చు, పీసీసీ చీఫ్ హోదాలో ఓడిపోయి కూడా ఉండొచ్చు, కానీ ఆవిడ చేసిన ప్రచారం అటు కూటమికి కూడా లాభించింది. బయట వ్యక్తులు వచ్చి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది అని చెప్పే కంటే ఇంట్లో వ్యక్తులు వచ్చి మా మధ్యన ఇది జరిగింది అని చెప్తేనే ఆసక్తి ఎక్కువ జనాలకి, దాన్ని నమ్ముతారు, ఆ విషయాల క్రెడిబిలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. జనం కూడా షర్మిల చెప్పిన దాన్ని నమ్మారు. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా తన సొంత చెల్లె పసుపు చీర కొట్టుకుని చంద్రబాబు చెప్పినట్టల్లా ఆడుతుందంటూ చాలా దారుణంగా షర్మిల క్యారెక్టర్ అసాసినేషన్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే, మనం చేస్తున్న విమర్శలు పక్కన పెడితే, అక్కడ జరిగింది పక్కన పెడితే, వాళ్ళ తల్లి విజయమ్మ, వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య, తన భర్త ఉన్నన్ని రోజులు ఇంట్లోంచి కూడా గడప దాటి బయటకు వచ్చి ఉండదు ఆమె. అలాంటి ఒక తల్లికి ఒక పక్క కూతురు, ఒక పక్క కొడుకు కొట్టుకొని రోడ్లను పడతా ఉంటే ఆస్తుల కోసం, రాజకీయాల కోసం అంతకన్నా ఒక మనోవేదన ఉంటుందా? ఉండదు. చాలామంది విజయమ్మ మీద సెంటిమెంట్ ఉండదు. ఎందుకంటే ఆవిడ తన కొడుకు కోసం ఆ స్థాయిలో ప్రచారాలు చేసి అన్ని చేసింది కాబట్టి, ఎప్పుడు కింద పడ్డా తనతే పదే అంటూ తన కొడుకును పొగుడుతూ ఉంటుంది కాబట్టి ఎవరికి సానుభూతి ఉండదు. కానీ ఎవరైనా సరే ఆ ప్లేస్లో ఉంటే విజయమ్మలాగే చేస్తారు. ఆమె చాలా మనోవేదనకు గురైంది. అటు షర్మిలాకెళ్ళి స్టాండ్ తీసుకున్న సమయంలో కూడా ఆమె ఎప్పుడు సఫికేషనే ఫీల్ అయ్యేది. ఇక ఎలక్షన్ సమయంలో ఎటువైపు తీసుకోవాలో స్టాండ్ అర్థం కాక పాపం తన మనవడి దగ్గరికి వెళ్ళి యూఎస్లో కూడా ఉంది. అయితే ఇప్పుడు ఆమె కోరుకుంటుంది ఏంటంటే, ఆ రాజశేఖర రెడ్డి అభిమానులు కోరుకుంటుంది ఏంటి, చాలా రోజులుగా ఇష్యూస్ ఏదైనా ఉంటే విత్ ఇన్ the box, ఒక ఎక్కడో ఇంట్లో కూర్చొని డిస్కస్ చేసుకోండి, కానీ రోడ్డును పడద్దు. మీరు రోడ్డును పడిన కారణంగా రాజశేఖర రెడ్డి పరువు పోతా ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులైనా ఇలా తన్నుకుంటుంది అనే మెసేజ్ జనంలోకి వెళ్తా ఉంది అని చెప్పి ఆమె ఎప్పటి నుంచో మొత్తుకుంటుంది. పాపం అటు కేవీపీని కలిశారు, ఇటు ఉండవల్లిని కలిశారు, బాలినేని కలిశారు, ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఆమె గత రెండేళ్లుగా. అయినా సరే ఇది ఒక కొలిక్కి రావట్లా. ఇంకోవైపు డైరెక్ట్గా తన భార్య భారతీరెడ్డితో విజయమ్మ మీద జగన్మోహన్ రెడ్డి కేసులు వేయిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే దీనికి ఒక పులి స్టాప్ పెట్టాలని ఆవిడ అనుకున్నారు. అందుకే లోటస్ పాండ్లో భేటీ అయ్యారు. ముఖ్యంగా వైఎస్ ఆత్మ అని చెప్పబడుకునే కేవీపీ రామచంద్రరావే ఈ భేటీకి ఒక సాక్ష్యంగా నిలిచారనేది మనకున్న సమాచారం. ఆయన ఆధ్వర్యంలోనే వీళ్ళిద్దరు భేటీ అయ్యారు. సో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవద్దు, అదేవిధంగా ఆస్తులకు సంబంధించిన విషయాలు ఉన్నా విత్ ఇన్ the box కూర్చొని మనం డిస్కస్ చేసుకుందాం అనే ఒక ఒప్పందానికి వాళ్ళు వచ్చినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. మనం చూసినట్లయితే ఇటీవలే జగన్మోహన్ రెడ్డికి షర్మిల శుభాకాంక్షలు తెలిపారు ఆయన బర్త్డే సందర్భంగా డిసెంబర్ 21న. వెంటనే జగన్మోహన్ రెడ్డి కూడా thanks షర్మిలమ్మ అని చెప్పేసి పాత అన్ని పక్కన పెట్టి ఆమెని welcome చేసే ప్రయత్నం కూడా చేశారు. ఇది ఒక మంచి మెసేజ్ కదా. ఎందుకంటే అంతకుముందే ఒక 20 రోజుల క్రితం షర్మిల బర్త్డే జరిగితే అటు పవన్ కళ్యాణ్, ఇటు లోకేష్, అటు చంద్రబాబు నాయుడు అందరూ ఆమెకు విషెస్ చెప్పారు ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి. కానీ విత్ ఇన్ 10 డేస్లోనే ఒక భారీ ట్విస్ట్ ఏంటంటే, ఒక చేంజ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఆమె విషెస్ చెప్పడం, జగన్మోహన్ రెడ్డి అంతే సానుకూలంగా స్పందించడం. సో ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గత ఆదివారం ఇంకొకసారి లోటస్ పాండ్లో షర్మిలతో భేటీ అయ్యారని చెప్తున్నారు. ఈ భేటీకి కేవీపీనే సాక్షిగా ఉన్నారు విజయమ్మతో సహా అనేది మనకున్న సమాచారం. మొత్తం మీద అటు ఆస్తి పంపకాల విషయంలో కావచ్చు, కేసులు విత్డ్రా చేసుకునే విషయంలో కావచ్చు, వాళ్ళ మధ్య కీలకంగా ఒక అవగాహనకు వాళ్ళు వచ్చారని కూడా చెప్తా ఉన్నారు. సో ఇది వైఎస్ అభిమానులకైతే, వైఎస్ ఫ్యామిలీ ఫాలోయర్స్కి అయితే మాత్రం ఇది ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేసే అంశమైన మనం అనుకోవచ్చు. Let's see, మొత్తానికి ఇది ఒక తల్లిగా విజయమ్మకైతే కొంత ఊరటనిచ్చే అంశమే. మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య ఇష్యూస్ ఫ్లేరప్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆవిడ మీదే ఉందనుకోవాలి. మొత్తానికైతే మాత్రం మొన్న షర్మిల కొడుకు జగన్తో పాటు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనటం కానీ, ఆమె విషెస్ చెప్పడం కానీ, ఒకే ఫ్రేమ్లో వాళ్ళంతా ఉండటం కానీ, ఇవన్నీ కూడా ఒక సానుకూల అంశాలే. అందుకే ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఫాలోయర్స్ దీన్ని స్వాగతిస్తున్న పరిస్థితి అయితే ఉందని అనుకోవచ్చు.